తెలంగాణ ప్రజలారా, ఆర్ఎస్ ప్రవీణ్ ఏదైతే బీఎస్పీ పార్టీలకించి బీఆర్ఎస్లోకి వచ్చిండు, జర ఆయన ఏమంటుండు ఇనుర్రి, జర ఆయన మాటలు విన్నాక నేను చెప్తా.
భాగంగానే మరి గత ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ అని ఒక రేసును కూడా నిర్వహించడం జరిగింది. అదే రేస్ ఇంకా నాలుగు సార్లు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా జరగాల్సి ఉండే.
ఆహా, అట్లనా?
కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల ఆ మొబిలిటీ వ్యాలీ రాకుండా పోయింది. దానివల్ల ఒక పౌరుడిగా, ఒక పన్ను కట్టే సిటిజన్గా, రాష్ట్ర ఖజానాకు పన్నులు కడుతున్న ఒక సిటిజన్గా నాకు నష్టం జరిగింది, ఆ తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది. తెలంగాణలో వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశం చేతులారా కోల్పోయినాం మనం. మరి ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ప్రశ్నించాలి. వారి పాత్రనే ఎక్కువగా ఉన్నది. వారి పాత్ర మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దాలి, లక్షలాది మందికి, వేలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అన్న సంకల్పంతోని
దోసుకు తిందామని ఆట లేని ఆట ఈడ పెట్టి. మిత్రులారా, ఏదైతే ఈ రేస్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు చూడు ఈయన, అది మన దేశం ఆట కానీ ఆట కార్ రేసులది. అదంట నాలుగు సార్లు ఈడ చేస్తేనంట రాష్ట్రానికి బాగా ఇన్కమ్ వస్తుండేనంట. 600 కోట్లు ఇన్కమ్ వచ్చింది అన్నాడు, 700 వచ్చినాడు, ఎక్కడ పోయినారు రాబోయ్ అవన్నీ? ఆ లెక్కలు తేలుతలేవు, ఇంకా లెక్కలే నడుస్తున్నాయి. దేశం కానీ ఆట తెచ్చి ఈడ ఆట పెట్టి తమాషా చేయనీకి ఇదంతా. ఉద్యోగాలు, పోరగాళ్ళు ఉద్యోగాలు పోయినట. దాని కార్ రేసులకు ఉద్యోగాలకు ఏం సంబంధం రా భయ్? చెప్పు జరా. నువ్వు పెద్ద ఐపీఎస్ చదువుకున్నోడు, కార్ రేసులకు ఉద్యోగాలకు ఏం సంబంధం? మిత్రులారా, ఈడ కార్ రేసులు అయినాయి కదా, హైటెక్ సిటీ పోరగాళ్ళు వీట్ల మీద బాగా జువ్వాడిర్రు, బిట్టింగ్లు కట్టుకుర్రు. పోరగాళ్ళు లక్షల రూపాయలు అప్పుల పాలైపోయారు. హైటెక్ సిటీలో పోయి ఆ కొలువులు చేసే పోరగాళ్ళని జర ఎంక్వైరీ చెయ్యి, ఇలా ఓడోడు ఓడిపోయిండు అందరు బయటపడతారు. దేశం కానీ ఆట తెచ్చి ఆట పెట్టి తమాషా చేస్తున్నారా ఈడ మీరు? రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి చిప్ప చేయికిచ్చి ఇంకానట అది లేదు ఇది లేదు అది కావాలి కొలువులు వస్తుంటేనట.